సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం నేను ఎస్బీఆర్ పురం గూలూరు చెరువు వద్ద ఉన్నాను. అంటే ఈ చెరువులో పడిపోయే ముగ్గురు చిన్నారులు చనిపోయారు. యూషిక, చరిత, రూపిక.
సావుకు పోతే ఒక మాలే కదా సార్ తెస్తారు. ముగ్గురు మూడు మాలలు ఎత్తుకొని ఊరు వాడ కొల్లయింది సార్. ఈ జన్మం అంతా ఏడ్చిన నా బిడ్డలు కాపాడుకోలేని పాపిష్టి తల్లిని సార్ నేను.
వీళ్ళు ముగ్గురు కూడా తల్లి విజయశాంతితో పాటు ఈ దేవాలయానికి వచ్చారు. ప్రస్తుతం నేను ఆ స్పాట్లోనే ఉన్నాను. ఈ శివాలయానికే వాళ్ళు వచ్చారు. అంటే శివాలయానికి గుడికి వెళ్ళక ముందు ఈ చెరువు నీటితోనే వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలనే ప్రయత్నం అయితే చేశారు. అంటే ఈ శివాలయానికి తరచూ వాళ్ళు వస్తూ ఉండేవారు. ఎందుకంటే ఎస్బీఆర్ పురానికి చాలా దగ్గరలోనే ఇది ఉంటుంది. అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా మనం మాట్లాడాము, కంప్లీట్గా శివభక్తులుగా తెలుస్తుంది. తన తన తండ్రి కూడా పిల్లలు చనిపోయేటువంటి సమయంలో అరుణాచలంలోని శివాలయంకి వెళ్ళాడు. అక్కడ ఆయన దర్శనం చేసుకునే సమయంలోనే వీళ్ళు కూడా ఇక్కడ శివుణ్ణి దర్శించుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోనే తన తల్లితో పాటు ముగ్గురు చిన్నారులు కూడా ఈ ఒక దేవాలయానికి రావడం జరిగింది. ఈ దేవాలయానికి రాకముందు ఇక్కడ ఈ చెరువులో కాళ్ళు కడుక్కునే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం ఈ ఒక్క మెట్ల ద్వారానే వాళ్ళు కిందకి వెళ్ళారు. అయితే ప్రస్తుతం ఇది గ్రామస్తులు దీన్ని క్లోజ్ చేసి ఉన్నారు. అంటే ఎక్కువ కూడా అక్కడ పాచి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పాచి ఉండడం కారణంగానే ఒక్కసారిగా వాళ్ళు స్లిప్ అయిపోయి కింద పడిపోవడం జరిగింది. కిందకి వెళ్తాను, కింద వాళ్ళు పడిపోయినటువంటి స్పాట్ మీకు చూపిస్తాను. అక్కడ పరిస్థితి ఎలా ఉందో కూడా మనం గమనిద్దాము. నిజంగా ముగ్గురు అంటే నలుగురు ఇక్కడికి వచ్చారు. తల్లి ఫస్టు ఆ బిడ్డల్ని తీసుకొని చాలా జాగ్రత్తగానే అక్కడ కొంత కాళ్ళు కడిగే ప్రయత్నంలోనే వాళ్ళు ఫస్ట్ తల్లి మిస్ అయినట్టు తెలుస్తుంది. తల్లి మిస్ అయిన తర్వాత ముగ్గురు పిల్లలు కూడా తల్లికి వలయంగా ఆమెని కాపాడారు, విజయశాంతిని. విజయశాంతిని కాపాడబోయి ఒకరు మిస్ అయిపోయి కిందకి జారిపోవడం జరిగింది. అంటే ముగ్గురు చిన్నారులు యాషిక కానీ, చరిత కానీ, రూపిక, వీళ్ళు ముగ్గురు కూడా మూడు చేతులు అంటే ముగ్గురు చేతులు కూడా ఒకదాన్ని ఒకటి పట్టుకోవడం కారణంగా ఒకరు మిస్ అవడంతో వీళ్ళు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఒక్కసారిగా ఈ జారిపోయి లోపలికి వెళ్ళిపోవడంతో అసలు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. తల్లి ప్రాణాలతో బయటపడింది, అంటే గట్టున ఉండిపోయింది. లోపలికి పిల్లలు వెళ్ళిపోయేసరికి ఆమె ఒక్కసారిగా ఇక్కడ అరిచింది. కాకపోతే ఈ సుదూర ప్రాంతాలు మనం చూస్తున్నాం, ఎక్కడా కానీ ఎవ్వరు కూడా ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చేపలు పట్టే వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరికి కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ గూలూరు చెరువు చూడొచ్చు, దాదాపు చాలా పెద్ద మొత్తంలో కనిపిస్తోంది. మనం ఒక్కసారి ఇక్కడ చూస్తే ఈ మెట్టు దగ్గరికి వచ్చారు ముగ్గురుకు. ఈ మెట్టు దగ్గర వరకు కొంత సేఫ్గానే ఉంది, కానీ కిందకు దిగితే మాత్రం చాలా పాచ అనేది కనిపిస్తూ ఉంది. కిందకు దిగినటువంటి సమయంలోనే ఈ ఈ పాచి మనం నేను చేయి పెడతానే చాలా జారుతూ ఉంది. అదే రకంగా ఒక మనిషి నిలబడితే ఏ రకంగా ఉంటుందో మనం గమనించవచ్చు. చూడొచ్చు, పెద్ద సంఖ్యలో ఇక్కడ పాచి అనేది కనిపిస్తూ ఉంది. పాచి పట్టినటువంటి కారణంగానే వాళ్ళు ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఈ బండలను మనం చూడొచ్చు, ఏ రకంగా పాచి అనేది పట్టి ఉందో. ఈ ముగ్గురు కూడా ఇక్కడ నుంచే మిస్ అయిపోయినటువంటి పరిస్థితి. అంటే లోపలికి దాదాపు ఇది ముప్పై నలభై అడుగుల లోతు ఉంటుంది ఇక్కడ దగ్గరలోనే. ఇక మధ్యలోకి వెళ్తే ఒక వంద అడుగులు లోతు ఉంటుందని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తున్నారు. అయితే ఈ ముప్పై అడుగులు లోపలికి వెళ్ళిపోవడంతోనే అటు యాషిక కానీ చరిత కానీ రూపుక వీళ్ళు ముగ్గురు కూడా ఈ ఈ ఒక్క పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా వాళ్ళు జాడ అనేది కనిపించలేదు. అంటే నీటి బుడగలు పైకి వస్తున్నప్పటికీ కూడా తల్లి కొంత ఆర్తనాదాలు అయితే చేసింది. వాళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారు, లోపల ఉన్నారు, కాపాడండి అని చెప్తూ కూడా ఆమె పైకి వెళ్ళి అరవడం జరిగింది. కాకపోతే దగ్గరలోనే కొంతమంది ఇక్కడ యువత ఉన్నారు. వాళ్ళు ఒక్కసారిగా వచ్చి ఏం జరిగిందని తెలుసుకొని ఇలా పిల్లలు పడిపోయారని చెప్పి తెలియగానే వాళ్ళు ముగ్గురు కూడా ఆ లోపలికి దూకడం జరిగింది. లోపలికి దూకిన అరగంట వరకు కూడా వాళ్ళకి ఆ ఒక్క పిల్లల జాడ కనిపించలేదు. ఎట్టకేలికి ఇక్కడ ఉన్నటువంటి జాలర్ల సహాయంతో ఆ ముగ్గురు పిల్లల్ని కూడా వెలికి తీసినటువంటి పరిస్థితి. దాదాపు అరగంట నలభై నిమిషాల పాటు వాళ్ళ జాడ ఎక్కడా కూడా కనిపించలేదు. కాకపోతే ఇక్కడ లోపలికి పడిపోయినటువంటి దాదాపు రెండు మూడు నిమిషాల్లోనే వాళ్ళు చనిపోయినట్టయితే తెలుస్తోంది. అంటే ఇక్కడికి వెళ్ళినటువంటి వారు దాదాపు ఒక యాభై మీటర్ల మేర కొట్టుకొని వెళ్ళిపోయారు, లోపలే ఉండిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ నుంచి ఒక వంద మీటర్ల వరకు కూడా ఈ ఒక్క పడవలు వేసుకొని జాలర్లు ఆ ఒక్క పిల్లల జాడ కోసం వెతికినటువంటి పరిస్థితి. వెతికిన తర్వాత కూడా దాదాపు అరగంట దాకా కనిపించలేదు. దాని తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళినటువంటి సందర్భంగానే కొంతమంది గజ ఈతగాళ్ళతో వాళ్ళు జాడ అనేది కనిపించింది. సో చూస్తున్నాం, నిజంగా Suman Tv ఇక్కడ జరిగినటువంటి సీన్ని మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తోంది. ఈ మెట్టు ఈ మెట్టు ఈ రెండు మెట్లు కూడా చాలా వరకు కూడా పాచి పట్టి ఉంది. ఇది చేయి పెడతానే దాదాపు జారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అదే రకంగా ఒక మనిషి ఇక్కడ దిగితే ఖచ్చితంగా లోపలికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఒక్క ప్రాంతంలోనే ఘటన జరిగింది. ముగ్గురు కూడా స్పాట్లోనే చనిపోవడం జరిగింది. తల్లి మాత్రమే, తల్లిని బిడ్డలు కాపాడారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తల్లి పడిపోవాల్సినటువంటి సందర్భంగా ఆ ముగ్గురు బిడ్డలు కూడా వలయంగా మారి ఆమెని ఈ ఇటువైపు నెట్టేసి వాళ్ళ ముగ్గురు కూడా ఒక బిడ్డ ముందు పడిపోతే రెండు చేతులు కూడా పట్టుకున్నారు కాబట్టి మిగతా ఇద్దరు కూడా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఈ మెట్ల గుండానే వాళ్ళు కిందకు దిగొచ్చారు. దిగి వచ్చి కాళ్ళు కడుక్కొని తర్వాత శివుడిని దర్శించుకుంటాము అనేటువంటి ఒక ఆలోచనతో వచ్చారు. ఇక వచ్చిన తర్వాత ఒక్కసారిగా కూడా చనిపోవడం జరిగింది. నిజంగా ఇది తల్లిదండ్రులకి ఒక తీరనటువంటి లోటుగా చెప్పచ్చు. ముగ్గురు కూడా మల్టీ టాలెంటెడ్. ఆ ఒక్క తల్లిదండ్రులను మనం మాట్లాడిస్తే వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు అంటే అటు చదువులో కావచ్చు, అంటే ఆటపాటల్లో కూడా వాళ్ళు మంచి ఉత్తీర్ణత సాధించినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఆ మెట్ల గుండా ఎవరు వెళ్లకుండా ఇక్కడ ముళ్ళ కంచె అనేది వేసేసి ఉన్నారు గ్రామస్తులు. అంటే ఇంకెవరు కూడా ఇటువైపు వెళ్లకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. నిజంగా ఇది ఒక అమా అమానుష ఘటన అని చెప్పుకోవచ్చు. మళ్ళీ వాళ్ళ బిడ్డల్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మనం ఇంటికి వెళ్ళాము, గ్రామస్తులు చాలా వరకు కూడా వెళ్ళి వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేస్తున్నారు, ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా తమ బిడ్డలు ఇంకా బ్రతికే ఉన్నారు, వస్తారు అనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు. నిజంగా ఇది ఎవరికి కూడా జరగనటువంటి పరిస్థితి. ఇటువంటి చెరువుల కట్టల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దీనికి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఆ మెట్ల పక్కన కొంత రాడ్స్ అనేది ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఆ రాడ్స్ పట్టుకొని ఉంటే తమ పిల్లలు బతుకుండే వాళ్ళు. కాకపోతే ఎక్కడా కూడా సేఫ్టీ మెజర్స్ లేదు. చాలా సందర్భాల్లో మేము అధికారులకు చెప్పాము, ఈ దేవాలయం అనేది చాలా పురాతనమైనది, ఈ దేవాలయానికి చాలామంది కూడా వస్తూ ఉంటారు కాబట్టి మేము తరచూ వస్తూ ఉంటాము. కాకపోతే లోపలికి దిగి కొంత పుణ్యస్నానాలు ఆచరించడం కానీ, లేకపోతే కాళ్ళు కడుక్కొని గుడికి రావడము, లేదంటే ఆ నీరు తీసుకొని వచ్చి అభిషేకం చేయడం కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాకపోతే అక్కడ సేఫ్టీ మెజర్స్ లేనటువంటి కారణంగానే ముగ్గురు చిన్నారులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా అధికారులు రెస్పాండ్ అయ్యి దీనికి కొంత సేఫ్టీ మెజర్స్ ఇవ్వాలని చెప్పి కూడా గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.